ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు దాదాపుగా ముగిశాయి. ఈ నెల 24 నుంచి అక్టోబర్ 2 వరకు 9 రోజుల పాటు స్వామివారి బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు టీటీడీ సమాయత్తమవుతోంది. దసరా సెలవులు కూడా కలిసి రావడంతో పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారని అంచనా నేపథ్యంలో భక్తుల కోసం టీటీడీ చేస్తున్న విస్తృత ఏర్పాట్లపై చైర్మన్ బిఆర్ నాయుడుతో మా తిరుమల ప్రతినిధి సురేష్ FACE TO FACE.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలకు తిరుమల క్షేత్రం ముస్తాబైంది. మరో 5 రోజుల్లో శ్రీవారి బ్రహ్మోత్సవాన్ని వైభవంగా నిర్వహించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని రకాల ఏర్పాట్లు చేసింది. ఈ ఏడాది దసరా సెలవులు, పెరటాసి మాసం, తమిళకి ఎంతో పవిత్రమైన పెరటాసి మాసం, అటు సెలవులు రావడంతో పెద్ద ఎత్తున భక్తులు తిరుమల తరలి వస్తారు. ఈ నేపథ్యంలో టీటీడీ ఎటువంటి ఏర్పాట్లు చేస్తుందనే అంశంపై మనతో మాట్లాడేందుకు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ఉన్నారు. సార్ నమస్కారం సార్. ఎప్పుడు లేని విధంగా తిరుమల క్షేత్రంలో వైభవంగా బ్రహ్మోత్సవ ఏర్పాట్లు జరుగుతున్నాయి, అన్ని పూర్తిగా వస్తున్నాయి. ఈ ఏడాది సెలవులు ఎక్కువ వచ్చాయి, రద్దీ కూడా ఎక్కువగా ఉంటుంది. ఎటువంటి ఏర్పాట్లు చేశారు భక్తుల కోసం?
ఏర్పాట్లు మాత్రం లోపమేం లేదు, బ్రహ్మాండంగా చేస్తున్నాము. గతంలో పోలిస్తే ఈసారి ఓ డిఫరెంట్గా టెక్నాలజీ యూజ్ చేసుకొని త్రూ శాటిలైట్ ద్వారా ఇస్రో వాళ్ళ సహకారంతో మానిటరింగ్ చేస్తున్నాం. కమాండ్ కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టి ఎక్కడెక్కడ రద్దీగా ఉంది, ఏంటి, ఎక్కడ ట్రాఫిక్ డైవర్ట్ చేయాలి, ఇవన్నీ విషయాలు వాళ్ళు సజెస్ట్ చేస్తారు ఇస్రో వాళ్ళు. దాని ప్రకారం మేము ముందుకెళ్తున్నాం.
సార్ మరోవైపు మీ ఈసారి అంటే గతంలో మీ టీటీడీ చైర్మన్గా అయిన తర్వాత మొదటిసారి బ్రహ్మోత్సవాలు వచ్చాయి. మీ ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాలు చేయబోతున్నారు. ఎటువంటి భక్తిభావం కలుగుతుంది, ఎటువంటి ఫీలింగ్ కలుగుతుంది వ్యక్తిగతంగా మీకు?
నా ఫీలింగ్ కన్నా బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా చేయాలనేదే నా ఉద్దేశం. ఎందుకంటే ఒక డిఫరెంట్గా చేసి, అంటే డిఫరెంట్ ఎట్లంటే ఇప్పుడు అలంకరణ మాత్రం పెద్ద పెద్ద కోణాలలో దేవతామూర్తుల్ని పెట్టి దానికి లైటింగ్ చేసి, అంటే ఒక భక్తుడు తిరుమలకు రాగానే మనం ఏదో వైకుంఠంలో ఉన్నాము అనే ఫీలింగ్ రావాలి. సో దానికోసం మనం అన్ని రకాల ఏర్పాట్లు చేసుకుంటున్నాం. ఎలాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్లు జరగకుండా సుమారు 4500 మందిని పోలీస్ బందోబస్తు ఉంటారు. తర్వాత కొన్ని వందలాది మంది వాలంటీర్స్, వీళ్ళందరి సహకారంతో ఏర్పాట్లన్నీ అయితే మాత్రం ఏమి లోపం లేదు, ఏమి ఇబ్బంది లేదు. సీసీ కెమెరాలు కూడా ఒక 300-400 సీసీ కెమెరాలు పెట్టి దానికి ఉన్నటువంటి కమాండ్ కంట్రోల్ రూమ్ దాన్ని అప్గ్రేడ్ చేసి నెంబర్ ఆఫ్ కెమెరాస్ని కూడా ఇంక్రీజ్ చేస్తున్నాం.
అది ఈ ఏడాది పెరటాసి మాసం సార్, తమిళులకి ఎంతో మీకు ఈ జిల్లావాసిగా ఐడియా ఉంటుంది, పెరటాసి మాసం అంటారు. ఆ సందర్భంలో ఎక్కువ మంది భక్తులు వస్తారు తిరుమలకి, లక్షల మంది. 9 రోజుల పాటు 16 రకాల వాహన సేవలపై సోమవారం దర్శించారు. మరోవైపు మూలమూర్తి దర్శనం కూడా పొందే అవకాశం ఉంటుంది. ఇటువంటి రెండు, అటు వాహన సేవని ఇటు మూలమూర్తికి ఎటువంటి దర్శనం కల్పించబోతున్నారు భక్తులకి?
సో ఒక్కటి ఇందులో నిజం ఒప్పుకోవాల్సింది ఏంటంటే, ఎంతమంది వచ్చినా దర్శనానికి అయితే ఏమి ఇబ్బంది లేదు. ఎందుకంటే గరుడోత్సవం రోజున ఎక్కువ మంది వస్తారు, ఒక 4-5 లక్షలు వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తారు, are more than that. వీళ్ళని ఎలా కంట్రోల్ చేయనేది ఇప్పుడు పాయింట్. ఎంతమంది అన్నా రాని, 10 లక్షలు రాని, క్రౌడ్ మేనేజ్మెంట్ చేస్తాం. అంటే వాళ్ళకి అకామిడేషన్ అనేది ఒకటి మనం అంతమందికి మనం ఇయ్యలేం, మన దగ్గర లేదు, ప్రొవిజన్ లేదు. ఉన్న దాంట్లోనే ఎట్లా అడ్జస్ట్ చేయాలి, ఏంటి, ఎంత ఫాస్ట్గా డిస్పోజ్ చేయాలి అనే దాని గురించే మనం ఆలోచన చేస్తున్నాము. ఇక మానవ ప్రయత్నం ఎంత చేయాలో అంత చేస్తున్నాం, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు.
మరోవైపు మీరు తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున ఒక చైర్మన్గా భక్తులకు ఎటువంటి సలహాలు సూచనలు ఇస్తారు? ఎందుకంటే లక్షలాది మంది తరలి వస్తారు, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, భక్తులు కూడా సమన్వయం చేసుకోవాలి, టీటీడీ సమాచారం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. మీరు భక్తులకి ఒక చైర్మన్గా ఏమని సూచన చేస్తున్నారు?
సూచన ఏంది, అందరూని ఆహ్వానం, మనం వీళ్ళు రండి వీళ్ళు వద్దు అనే కాన్సెప్ట్ లేదు టీటీడీలో. ఎంతమంది వచ్చినా మనం దర్శనాలకైతే ఇబ్బంది లేదు. భోజనాలకి లడ్డు ప్రసాదాలు కూడా 8 లక్షల లడ్డూలు ఎక్స్ట్రా చేయిస్తున్నాము కాబట్టి వాటికేమీ ఇబ్బంది లేదు. ఒక క్రౌడ్ మేనేజ్మెంటే, దాని గురించే ఇస్రో టెక్నాలజీ వాడదామని ఫస్ట్ టైం అది.
Thank you sir. Tirumala Tirupati Devasthanam చైర్మన్గా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నారు, ఎంతమంది వచ్చినా స్వామివారి దర్శనంతో పాటు వాహన సేవ దర్శనం సంతృప్తికరంగా చేపించబోతున్నాం, ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి టీటీడీ చైర్మన్ చెప్తున్నారు. మొదటిసారిగా ఇస్రో సేవలు కూడా వినియోగించుకోబోతున్నాం, రద్దీని కౌంట్ చేసే విధంగా. అలాగే నాలుగు మాడ వీధుల్లో కూడా ఎక్కువ సమయం గరుడ వాహనాన్ని తిప్పి ప్రతి ఒక్క భక్తునికి గరుడ సేవ దర్శనం కూడా కల్పించబోతున్నాం. ఆ రకంగా భక్తులు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం నిబంధనలు సడలించి ఆ విధంగా సహకరించాలని టీటీడీ చైర్మన్ కోరుతున్నారు.